మన డక్కన్ చార్జెస్ అమ్మేస్తారంట.
అయితే కొనేద్దాం. హాయ్ మమ్మీ. హాయ్ వదిన. హాయ్ అక్క.
చెప్పింది విను మ్యాన్.
హలో బావా. హలో అన్నయ్య. ఏంటి అందరు మంగళ సినిమాలో చార్మిలా చూస్తున్నారు?
మా గురించి ఎందుకులే,
విషయం ఏంటో చెప్పు.
ఏం లేదు బావా, మీరు నాకు హెల్ప్ చేసి పెట్టాలి.
బొక్కలో బావ, నేనేం చేయగలను చెప్పు.
మీ ముదురు మనసులకి గాయంటూ జరిగినట్టుంది. ఏమైంది అన్నయ్య?
ఏంట్రా లారీలో నేను
ఏంటి? నేను గుడి దగ్గర పూల కొబ్బరికాయలు అమ్ముకునేదాన్ని.
ఆపండి ఆపండి, మీ 5 డేట్స్ దండం పెడతాను, నన్ను వదిలేయండి.
ఇంతకీ ఎవరా అమ్మాయి?
నేను చెప్తాను. నీకు తోడిగోడలు, నీకు చెల్లెలు, నీకు మరదలు, నీకు తెలిసింది అక్క నీకేమో.
అవన్నీ ఎందుకురా? ఆ అమ్మాయి ఇంటికి రాబోయే కోడలు అంతేగా. ఇప్పుడేంటి, మేమందరూ కృష్ణానగర్ రామాలయానికి వచ్చి అమ్మాయికి కనపడాలి అంతేనా?
మా అమ్మ మణప్పురం గోల్డ్.
చాలే. కృష్ణ, మేము రెడీ.
మేము రెడీ.
బయలుదేరదామా?
అమ్మని, ఏంటి సూట్లు శారీలు?
ఏంటి అలా చూస్తున్నావు?
అయినా మనం వెళ్ళేది కళామందిర్ కొత్త షాప్ ఓపెనింగ్ కాదు.
ఏ చీరలు బాలేవా?
చీరలు బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ చిరిగిన చీరలు కట్టుకో.
ఏంటి?
చిచ్చి, మేం కట్టం.
ప్లీజ్ వదిన, నా కోసం.
ఇప్పటికిప్పుడు పాత బట్టలు ఎక్కడి నుంచి తెమ్మంటావురా?
ఉండండి, నేను తీసుకొస్తాను. రారా.
ఏంటి చిన్నబాబు, మళ్ళీ టిఫిన్ చేస్తారా?
టిఫిన్ కాదు
మరి.
ఇది ఎలా ఉందిరా?
నో,
అది
జస్ట్ యావరేజ్.
కొన్ని సెంటర్లోది.
ఏంటి చిన్నబాబు అదోలా చూస్తున్నారు?
కమాన్ కమాన్, అర్జెంట్ గా బట్టలు ఇప్పేయాలి. ముందుగా నువ్వు విప్పేయ్.
మేము అలాంటి వాళ్ళం కాదు బాబు.
అంటే నేను అలాంటి దాన్నా? నేను అలాంటి దాన్ని కాదు బాబు.
మేము అలాంటి వాళ్ళం కాదు. మీ దగ్గర చిరిగిపోయిన పాత బట్టలు ఉన్నాయా?
ఎందుకు లేవు, బోల్డ్ అని ఉన్నాయి.
అయితే వెళ్ళి తీసుకురా.
ఒక్క నిమిషం, ఇదిగోండి.
ఈ మూటే మాకు కావాలి.
మరి మీకేసి మేమేం కట్టుకోవాలి?
ఇదిగో 50,000. ఈ డబ్బుతో అందరూ కొత్త బట్టలు కొనుక్కోండి.
Enjoy.
Hey guys, what happened?
రాజువయ్యా మహారాజువయ్యా.
చిన్నబాబు
అయ్యా.
కృష్ణబాబు.
అమ్మా.
ఆపరా నీవు, అక్క స్లమ్ డాగ్ మిలియనర్స్ వెయిటింగ్. పద
పద. ఇదిగోండి పాత బట్టలు మూట. ఇందులో మీకు నచ్చిన బట్టలు సెలెక్ట్ చేసి కట్టుకోండి.
చిరిగిపోయిన బట్టలు కూడా సెలక్షనా? వెళ్ళి ఏది దొరికితే అది కట్టుకో.
Yeah, come on catch. వెళ్ళి త్వరగా మార్చుకోండి.
ఇప్పుడు ఎలా ఉన్నావురా?
ఆహాహా, పులిహోర పుట్లాల కోసం వెయిట్ చేసే వరద బట్టలో ఉన్నారు. ముఖ్యంగా నువ్వు.
వీరు.
రే బామ్మర్ది, ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలుసుంటే అసలు మీ ఇంటికి ఎల్లరికం వచ్చేవాడినే
నేను అమ్మాయి మెడలో 3 ముళ్ళు వేసే వరకు మీకు ఈ తిప్పలు తప్పవు. పదండి,
let's go.
పదవే.
రండి.